మిమ్మల్ని చూస్తే రెండు రెండు పడవల బండి మీద ఎక్కినట్టు ఉంటుంది ఎవరికి హోస్ట్ కే జర్నలిస్ట్ కే ఎందుకంటే ఇవతలు మీరు రాజకీయాల్లోని మంచి పరిణితి సాధించి ముందు ముందు వెనకలు ముందుకు వెళ్తుంటారు అలాగే సినిమాలు సినిమా తర్వాత సినిమా అసలు మీరు ప్రారంభించిన దగ్గర నుంచి ఎక్కడా కూడా ఖాళీ లేకుండా వెళ్తున్నారు బ్రేక్ లేదు నేను అబ్జర్వ్ చేస్తున్నా కదా అసలు బిగినింగ్ కట్గన్ సినిమా అంతకు ముందు మీరు చాలా చేశారు కానీ కట్గన్ నుంచి అసలు టేకప్ మామూలు టేకప్ ఇన్నాళ్లలో ఇన్ని క్యారెక్టర్లు ఇన్ని సినిమాలు చూసిన తర్వాత చేసిన తర్వాత మీకు ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే నేను ఇది చేయలేకపోయాను లేదా ఇది చేస్తుంటే బాగుండేది ఇంకా బాగుండేది అరే మనకు అవకాశం రాలేదు అన్నవి సహజమైన ఆలోచనలు ఏ మనిషికైనా ఇన్నాళ్ళు ఒక రజనీకాంత్ గారిది ఒక ఒక ఫంక్షన్ నేను ఆయన ఎలా చెప్పాడంటే ఆర్టిస్ట్గా స్ట్రగుల్ అయ్యి అవకాశాలు రావడం మొదలు పెట్టాక చిన్న చిన్న క్యారెక్టర్లు అలా చేసుకుంటూ చేసుకుంటూ డైరెక్టర్లు రైటర్సు ప్రొడక్షను ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు అలాగ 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 అలా అలా అలాగా నన్ను పైకి అలాగా ఎక్కిచ్చేసారు అక్కడి నుంచి కింద చూస్తే పాతాళంలా కనపడుతుంది లోయ ఎక్కడ మనం అంటే ఇంత హైప్కి మనం వచ్చామా నిజంగా ఎంతమంది కృషి ఇంతమంది మన వెనకాల సపోర్టు అక్కడికి వచ్చేసాం ఇంకా పైకి వెళ్దామంటే రూఫ్ తగులుతుంది అయినా హీరోల గురించి చెప్పాడండి అది రూఫ్ తగులుతుంది కింద నుంచి కొత్త వాళ్ళు వచ్చేస్తున్నారు హీరోలు మనం పట్టుకుని పైకి ఎక్కిచ్చేసారు ఆ పైనే ఉండాలి మనం మన పట్టు వదలకుండా ఏది పెడితే చేసేసి అహంకారంలోకి వెళ్ళిపోతే అది అలా జాగ్రత్త ఉంటుంది వీడు వెళ్ళిపోతుంటాడు పైకి మనలో ఒక ఈర్షా భావాలి వస్తాయి వాటిని అన్నిటినీ పక్కన పెట్టాలంటే ఒక రూఫ్ వి అచీవ్ టాప్ సాయి కుమార్ గారు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు కలాము తల్లి అందరిని చేతులు పెట్టుకుని నడిపిస్తే రజనీకాంత్ గారిని సంకలం వేసుకుని ఆ సంకలం ఆయన దిగడు అంటే ఎంత గొప్ప మాట అండి చాలా గొప్ప అలాంటి ఆయన ఆయన లైఫే ఒక పుస్తకం ఆయన లైఫే ఒక జర్నీ అలాగే చిరంజీవి గారి లైఫే ఒక జర్నీ మా అందరికీ అంతే మేము వచ్చినప్పుడు అంతా నేను చాలామంది ఏదో చెప్తాలే భయ వచ్చాక వాళ్ళందరితోటి పరిచయం అయిపోయాక కాదండి విజయ లో మాకు ప్రభాత టాకీర్సు విజయ టాకీర్సు రేలంగి చిత్రమందిరు ఉండేది మాకు స్టిల్స్ తీసే అని ఒక ఆయన ఉండేవారు కృష్ణరాజు గారికి వీళ్ళందరికీ స్టిల్స్ ఓకే అద్భుతమైన ఫోటోగ్రాఫర్ అండి రాజుగారు ఫొటోస్ చూడేదాన్ని పెద్దది విజయ టైగర్స్ పక్కనే పెద్ద బిల్డింగ్లకి ఫొటోస్ ఉండేవి ఆ సంతకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు దాంట్లో నేను ఆ సంతలో అలాగా రావటం కాయగూరలు కొనుక్కురండరా అనేవారు కొనుక్కురండి అంటే వెళ్ళిపోయి సైకిల్ పక్కన పాడేసి తర్వాత వెళ్తామని ఆయా రాజుగారు ఒకరి చూద్దాం అండి ఆయన సినిమా యాక్టర్లా ఉండేవాడు పుట్లో దాకా దుల్పాలు గెలపాలు చాలా అద్భుతంగా మంచి కమలాసన్ టైప్ లో ఉండేవాడు ఆయన ఆయనతో ఫోటో తీయించుకోవాలి ఊర్లో వాళ్ళు కూడా పెళ్లికి వెళ్ళాలంటే ఆయనతో ఫోటో తీయించుకోవాలి ఫంక్షన్ కి వెళ్ళాలంటే ఒక ఫోటో మన రామలక్ష్మణులు అనేది రెండు చూడండి బ్రదర్స్ అల్లంపురం బ్రదర్స్ అంటారు అవును పోలీస్ బ్రదర్స్ లో చేశారు వాళ్ళకి ఆయన తీసిన ఫోటోలే వాళ్ళు వాళ్ళంతా చుట్టాలి ఆ ఫోటోలు ఆ ఫోటోలు తొట్టే వాళ్ళిద్దరు వెళ్ళారు అలాగే రాజుగారిని నిదానంగా సార్ నమస్తాండి నమస్తాండి అంటే అలాగా పరిచయం అయ్యి రోజు ఏదో ఖాళీ ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్తాం మా అందరికీ ఆయన గాడ్ ఫాదర్ లాగా అలాగంటే తాడేపల్లిగూడెంలో పొన్నమ్మ నాగర్ రిలీజ్ అయింది మేము ఇప్పుడు నైన్త్ స్టాండర్డ్ అండి నైన్త్ నైన్త్ ఆల్మోస్ట్ నెక్స్ట్ టెన్త్ నాగర్ సినిమా సినిమా అంతా ఈయన ఏమంటే అప్పుడే ఉండేది ఎటకారా అని అక్కడ ఈస్ట్ వెస్టే కదండి ఆయన రే లో మన మన స్టూడియోకి వచ్చేయండి అంతా రాజుగారి సినిమా రిలీజ్ అవుతుంది రాజుగారి సినిమా రిలీజ్ అయ్యండి చిరంజీవి గారి సినిమా అని ఆయనలా పూనమ్నాగ్లో ఆయన ఒక ప్రత్యేకమైన క్యారెక్టర్ దాంట్లో ఓకే సరే అని వెళ్ళాము నరసింహరాజు గారు హీరో ఆయనకు ఒక కటౌట్ కటౌట్ పెట్టేసి అప్పుడు ఈ ఫ్లెక్సీ లేవండి పెయింట్ తోటి రాసేవారు నరసింహరాజు గారు వస్తున్నారు థియేటర్కి టేపు బ్యానర్స్ విజయ టైగర్స్లో మధ్యలో లో వస్తాడు అంటున్నారు ఆయన ఫస్ట్ షోకి రాగానే చిరంజీవి గారు పాము ఈ టైప్లో ఆయన యాక్షను రాత్రి అంటే మేమందరం బ్యాచ్ తోట బ్యాచ్ ఇంక్లూడింగ్ అప్పుడు కృష్ణవంశ గారు ఉన్నారో లేదో తెలియదు మా బ్యాచ్ లో అందరూ మొత్తం క్రికెట్ టీం బ్యాచ్ అని ఉండేది ఓకే వేళ్ళలో గోల గోళ ఫస్ట్ అడ్మైరర్ ఆఫ్ చిరంజీవి గారు అంటే నేను గర్వంగా చెప్పుకోలేదు పున్నమ్మ నాకు పున్నమ్ నాకు టైం బా ఏం చేశాడు అంటే ఆయన గారు నేను రేపు నుంచి నీకు ఫోటోలు తీయటం మానేస్తా నేను ఏంటండి అప్పట్లోనే ఉండేది ఎంత ఎంత పారచాలిటీ మీరు నరసింహనాథ్ గారు హీరో అని ఓకే బట్టే ఎవరు బాగా చేస్తారో వాళ్ళకి ఓటు వేయాలండి ఆయన ఆయన వచ్చాడు ఆయన వస్తే తోట అందరూ ఫోటోలు దిగారు మా రాజా అని ఉండేవాడు చనిపోయాడు రాజా అని ఒక యాక్టర్ అండి అవును అంకితం నీకే అంకితం మొదటి ప్రేమ ఆయన ఆ మాతో పాటు క్రికెట్ మా టీమ్ లో అప్పుడు ఆయన పదవ తరగతి సీనియర్ వన్ ఆ బా ఎంత అద్భుతం చేశాడు పృథ్వీ ఆయన పాము క్యారెక్టర్ అసలు నిజంగా మనం ఇంటికి కూడా భయం వేసేటట్టు ఉంది అలాగా చిరంజీవి గారు అభిమానించి అక్కడి నుంచి ఆయన ఏ సినిమాలు వచ్చిన ఇంటి గుట్టు మొగుడు కావాలి బా మా ఓడు సూపర్ మా ఓడు సూపర్ అన్నట్టు ఏదో మా ఆడుతున్న అంటారు ఆయనలో ఉన్న స్పార్క్ మీకు తెలియదురాని ఆయన అని అనుకునేవాళ్ళం ఇంటర్మీడియట్ అసలు మొగుడు కావాలి ఆ సాంగ్ ఉంటుంది కదా మరి ఆకాశంలో తారకలు ఆకాశానికి చెందవు ఆ సాంగ్ తర్వాత న్యాయం కావాలి ఈయనన్నీ ఎలా వస్తా వస్తా రాణి కాసులు రంగమ్మ ఇవన్నీ వచ్చాక మా వాడు కొడతాడు ఇప్పుడు వెళ్ళిపోయింది ఎక్కడ తర్వాత ఇంట్లో రామ వీధుల కృష్ణ ఇంకేంటి బంపరు బంపరు పాలకొండ జరుగుతున్నప్పుడు నేను కూడా వెళ్ళాను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్